My dear friends, my dear masters, my dear gods, ఈరోజు వీడియో చక్రాలపై ధ్యానం వద్దు. రెండవది, చాలామంది మాకు ధ్యానం కుదరటం లేదంటారు. ధ్యానం కుదరటకపోవడం అనే సమస్యే లేదు. నేను ఏదైతే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు చెప్తానో అదే నేను వీడియోలో ప్రజెంట్ చేస్తున్నా. ఎందుకంటే నేను 20 ఇయర్స్గా ఈ మెడిటేషన్లో ఏదేదైతే నన్ను అడుగుతారో దానికి ఒక సొల్యూషన్ కనుక్కున్నా నేను. అదే నేను ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నా. ఇది నా నాలెడ్జ్ మాత్రమే. దీనివల్ల నేను సక్సెస్ కూడా అయ్యాను. మీకు ఇంకో విషయం కూడా రిక్వెస్ట్ చేస్తాను. దయచేసి నా వీడియోలు ఎప్పుడు కూడా లైక్ చేయకండి. ఇది మీకు నచ్చితే, దీనిలో ఒక మెసేజ్ ప్రజలకు ఉపయోగపడుతుంది అనుకుంటే దీన్ని షేర్ చేయండి. ఇదే మీరు చేసే హెల్ప్. తర్వాత ఈ వీడియో కాదు, మన పిఎస్ఎస్ఎంలో పిఎంసీలో వచ్చే ఏ వీడియో అయినా సరే మీకు నచ్చింది అంటే షేర్ చేయండి. షేర్ చేస్తే పోయేది ఏం లేదు కదా దానిలో, కాబట్టి షేర్ చేయండి. దయచేసి నా వీడియోను లైక్ చేయకండి. మీకు ఇష్టమైతే షేర్ చేయండి, లేకపోతే మామూలుగా చూసి వదిలేసేయండి. ఈ చక్రాల మీద మన పత్రిజీ ఫుల్ క్లారిటీ ఇచ్చాడు చాలాసార్లు. అదేంటంటే, ఏవైతే మనం ఎనర్జీ పాయింట్స్ను చక్రాలుగా పిలుస్తున్నారు, ఇది పత్రిజీ చెప్పిందే. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ, ఇవన్నీ చక్రాలు అని మనం ఏదైతే బోధిస్తున్నామో, ఆజ్ఞాచక్రం కంటే మూలాధారం ఏం తక్కువ కాదు, మూలాధార కంటే ఆజ్ఞాచక్రం ఏం తక్కువ కాదు. అన్నీ ఈ వేటి పరిధిలో అవి మనకు అవసరమే, అవి గొప్పయే. కాబట్టి ఒకదానికొకటి కంపేర్ చేయకుండా చేయొద్దని మనకు పత్రిజీ చెప్పారు. వారు చెప్పిందే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. చాలామంది ఇతర సంస్థలు చక్రాలపై ధ్యానం చెప్తున్నారు. సరే, వాళ్ళ సిస్టమ్ అది, దాన్ని తప్పు ఒప్పు మనం అనలేము. కానీ మన పిఎస్ఎస్ఎంలో మాత్రం పత్రిజీ ఎప్పుడు కూడా చక్రాలపై ధ్యానం రికమెండ్ చేయలేదు. మన పిఎస్ఎస్ఎంలో కూడా కొన్ని చక్రాలపై ధ్యానం చెప్పారు. అది సరికాదు అని చెప్పడం కొరకే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది.
సరే, వేరే సంస్థలు చక్రాలపై ధ్యానం చెప్పినా, మన వాళ్ళు చక్రాలపై ధ్యానం చెప్పినా ఒకటే రీజన్ చెప్పడానికి గల కారణం. ఏదైతే ధ్యానం ద్వారా కాస్మిక్ ఎనర్జీ మన బాడీలో ప్రవేశిస్తుందో, కాస్మిక్ ఎనర్జీ మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఎలా పనిచేస్తుందనేది తెలియక వీళ్ళు చెప్తున్నారు చక్రాలపై ధ్యానం అని. ఆ చక్రాలపై ధ్యానం చేసినప్పుడు అంటే ఎనర్జీ పాయింట్స్ అంటాం మనం చక్రాలని వాస్తవంగా పత్రిజీ లాంగ్వేజ్లో. మనం ఏదైనా చక్రాల మీద దృష్టి పెడితే అది గనక ఎనర్జీ ఎక్కువైందనుకోండి, అక్కడ మెంటల్ అవుతాం మనం. ఎందుకంటే ఎక్కడ ఎంతసేపు పెట్టాలనో అది తెలియదు మనకు, సరిగ్గా పెడతామో లేదో కూడా తెలియదు. కానీ మనం చక్రాల మీద ధ్యానం చేయండి అని చెప్పేసి మూలాధారం మీద, స్వాధిష్టానం మీద, మణిపూరకం మీద ఇలా చక్రాల మీద దృష్టి పెట్టండి అని చెప్తుంటారు. అదే ఇందాక చెప్పాను కదా, కాస్మిక్ ఎనర్జీ అనేది అది ఏ పని చేస్తుందో తెలియదు కాబట్టి వాళ్ళు చెప్తుంటారు. మరి కాస్మిక్ ఎనర్జీ ఏం చేస్తుంది మన బాడీలోకి వెళ్ళిన తర్వాత? మన ధ్యానం ద్వారా వచ్చే కాస్మిక్ ఎనర్జీ బాడీలో ఎంటర్ అయిన తర్వాత మన బాడీలో ఎక్కడైతే ఎనర్జీ పాయింట్స్ వీక్గా ఉన్నాయో, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నాయో, దాన్ని ఏం చేస్తుందంటే ఈ కాస్మిక్ ఎనర్జీ సెట్ చేస్తుంది. తర్వాత మన బాడీలో ఎక్కడైతే ఎనర్జీ తక్కువగా ఉంటుందో అక్కడ ఏం చేస్తుందంటే ఈ కాస్మిక్ ఎనర్జీ పోయి అక్కడ హీల్ చేస్తుంది. అందుకొరకు అక్కడ పెయిన్స్ వస్తాయి మనకి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు మొక్కాలు నొప్పి ఉన్నా, నడువు నొప్పి ఉన్నా, ఏ నొప్పి ఉన్నా ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటాం, లేకపోతే యాంటీబయాటిక్స్ వేసుకుంటాం. వేసుకున్నప్పుడు అది ఎక్కడున్నా కూడా ఆ ట్యాబ్లెట్ పవరు అక్కడికి వెళ్ళి హీల్ చేస్తుంది. దాని వెంబడి మనం ఏం ప్రయాణం చేయం. అలాగే ఈ కాస్మిక్ ఎనర్జీ కూడా తను ఎక్కడికైతే వెళ్ళాలనో అక్కడ పనిచేస్తుంది. మనకు డాక్టర్లకు, ఎక్స్రేలకు, స్కానింగ్లకు అందని జబ్బులు ఎన్నో ఉంటాయి. అలాంటి వాటిని కూడా ఈ కాస్మిక్ ఎనర్జీ వెళ్ళి హీల్ చేస్తుంది. అట్లా మనకి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన దగ్గర, అలాంటి డిసీజులు క్యూర్ అయినాయి. అందుకొరకే మనము చక్రాలపై ధ్యానం చెయ్యం. ఎందుకంటే మన ధ్యానం ద్వారా వచ్చే కాస్మిక్ ఎనర్జీ తన పని తను చేసుకుంటుంది. పత్రిజీ ఇంత సింపుల్గా చెప్పారు మనకి, అది అర్థం చేసుకోవట్లేదు జనాలు. ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నా.
ఇక రెండవది, చాలామంది మాకు ధ్యానం కుదరట్లేదు అంటారు. ఇది వెరీ ఇంపార్టెంట్ చాలామందికి. ఇది చాలామంది ప్రశ్నలు అడుగుతుంటారు మనకు. ఎక్కడైనా ఫస్ట్ మాకు ధ్యానం కుదరట్లేదని అంటారు. అంటే ధ్యానం కుదరట్లేదంటే ఎందుకు కుదరట్లేదు, ఏమనిపిస్తుందని మనం అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారు, సరే మాకు ఆలోచనలే వస్తున్నాయి బాగా, కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తే ఆలోచనలే వస్తున్నాయి అంటారు. అంటే నేనేమంటానంటే దానికి క్లారిటీగా అసలు ధ్యానం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాను. ధ్యానం ఎందుకు చేయాలి మనం అని అంటే, మైండ్ ఎంప్టీ చేసుకోవడానికి ధ్యానం చేస్తున్నాం. మైండ్లో ఏముంటాయి? ఆలోచనలు ఉంటాయి. ఎప్పటి ఆలోచనలు? నిన్నటి, మొన్నటి, గత జన్మ ఏవో ఒక లక్షల కోట్ల ఆలోచనలు మన మైండ్లో ఉంటాయి. ఎందుకంటే మన ప్రాపంచిక జీవితంలో ఉన్నాం కాబట్టి, అన్ని సమస్యల్లో ఉంటాం కాబట్టి అవన్నీ మన మైండ్లో ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే మైండ్ బాగా హెవీ అయ్యి డిస్టర్బ్ అవుతుంది. అవి ఖాళీ చేసుకోవడం కొరకే మనం మెడిటేషన్ చేస్తుంటాం, అంతే కదా. అందుకొరకు మనం ఏదైతే ఫస్ట్ కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తామో, శ్వాసను గమనించగానే ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు? కళ్ళు మూసుకొని ఇలా శ్వాసను గమనించగానే, అంటే ఒక 2-3 శ్వాసలు గమనించగానే ఏదో ఒక చికాకు కలిగించే ఆలోచన వస్తుంది. అంటే ఆ ఆలోచన శ్వాసను గమనించడం వల్లనే వచ్చింది కదా. ఇంకోటి, మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాం? మైండ్ ఎంప్టీ కావడానికి చేస్తున్నాం. మైండ్లో ఏమున్నాయి? ఆలోచనలే ఉన్నాయి. మరి శ్వాసను గమనించగానే ఆలోచన బయటకు వచ్చింది కదా, అంటే మీరు ధ్యానం కరెక్టే చేస్తున్నట్టే కదా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మురికి పట్టిన క్లాత్కి మనం రిన్ సోప్ తోటి కనుక మనం వాష్ చేస్తే మురికి పోతుంది. అంటే మురికి పోయిందంటే సోప్ బాగా పనిచేస్తున్నట్టే కదా. అలాగే మన శ్వాసను గమనించినప్పుడు ఏ ఆలోచన అయితే వచ్చిందో, అంటే ఒక ఆలోచన మైండ్లోకి వెళ్ళిపోయినట్టే కదా, అంటే ధ్యానం కుదిరినట్టే కదా. అందుకొరకు ఏం చెప్తానంటే, ఇది ఇనిషియల్ స్టేజ్ గుర్తుపెట్టుకోండి. ఈ స్టార్టింగ్ వాళ్ళకి ఇలా చెప్తాను నేను, ఇది తర్వాత వేరు. ఏంటంటే నీకు ఆలోచనలు వస్తున్నాయంటే ధ్యానం కుదిరినట్టే. మీరు 60 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే 45-50 నిమిషాలు గజిబిజి ఆలోచనలే ఉంటాయి. ఒక 5-10 నిమిషాలు, అప్పుడు 20 సెకండ్లు 30 సెకండ్లు శ్వాసను గమనిస్తావు.
దీనికే తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు క్యూర్ అవుతుంది. వాళ్ళు ఫస్ట్ అడుగుతాను, మీరు ధ్యానం ఎందుకు చేయాలనుకుంటున్నారని కూడా అడుగుతాను. అంటే వాళ్ళకు సమ్ ప్రాబ్లం చెప్తారు, స్ట్రెస్ ఉందనో, తలనొప్పి ఉందనో, ఎక్కడ పోయినా డాక్టర్ దగ్గర పోతే డిసీజ్ తగ్గట్లేదనో, ఇలాంటివి చెప్తారు మనకి. చెప్పినప్పుడు నేను ఏమంటానంటే, మీరు వచ్చింది చిన్న లాభం కొరకు వచ్చారు. అంటే తలనొప్పో, క్యాన్సరో, సంథింగ్ స్కిన్ ప్రాబ్లమో, స్ట్రెస్సో, ఇవన్నీ ధ్యానంలో చిన్న ప్రాబ్లం. ఇది ఫస్ట్ ధ్యానంలో క్యూర్ అయ్యేది డిసీజులే. అంటే యోగాలనేమో హెల్త్ అనేది ఫైనల్, అంటే ఆరోగ్యం అనేది. ధ్యానంలో హెల్త్ అనేది స్టార్టింగ్, తర్వాత వందల లాభాలు ఉంటాయి. ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కాబట్టి మీకు శూన్యస్థితి ఏమి అవసరం లేదు, వచ్చేప్పుడు వస్తుంది అది. దీని ఆలోచన పెట్టుకోకండి. మీరు ధ్యానంలో కూర్చోండి, ఎలాంటి ఆలోచన వచ్చినా కూర్చోండి. పత్రిజీ కూడా ఒకసారి చెప్పాడు, కూర్చోండి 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 అని చెప్పి పదే పదే చెప్పారు. అలాగే కళ్ళు మూసుకొని 60 నిమిషాలు కూర్చున్నామా లేదా లెక్క అని ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళకి ధ్యానం చెప్తాం ఇది ఇట్లాగా. ఇంకోటి, మన సహజమైన శ్వాసను గమనించండి, శ్వాసతోటే ప్రయాణం చేయండి అని చెప్పినప్పుడు ఇది 75-80% పబ్లిక్కి శ్వాస మీద ధ్యాస అర్థం కాలే నేను చూసిన దాన్ని బట్టి. అంటే వాళ్ళు శ్వాసను పీలుస్తుంటారు, వదులుతుంటారు. అయిపోయిన తర్వాత అడుగుతారు, సార్ శ్వాస మేము పీల్చాము వదిలాము అని. కాదు, అలా కాదు. వాళ్ళకి ఎట్లా క్లారిటీ ఇస్తానంటే నేను, అంటే వాళ్ళకు అంటే ధ్యానం ఎలా చేయాలని ఫుల్ క్లారిటీ ఇస్తాను. ఎలాగంటే ఫస్ట్ చెప్తాను, మీ హార్ట్ ఎలా ఫంక్షనింగ్ అవుతుంది, తనకు తానుగా అవుతుంది. మీ శ్వాస ఎలా నడుస్తుంది, తనకు తానుగా నడుస్తుంది. అంటే అర్థం ఏంటి, హార్ట్ ఎలాగైతే ఫంక్షనింగ్ అవుతుందో మన శ్వాస కూడా తనకు తానుగా ఫంక్షనింగ్ అవుతుందని అర్థం. అంటే శ్వాస మనకే మనం పీలవట్లేదు, వదలట్లేదు, ఆపట్లేదు, సహజంగా నడుస్తున్న శ్వాసను గమనించమంటున్నాం అని వాళ్ళని ధ్యానం చేయించేటప్పుడు మళ్ళీ ఏం చెప్తా అంటే, శ్వాస మీకై మీరు పీలవకూడదు, వదలకూడదు, ఆపకూడదు, సహజంగా నడుస్తున్న శ్వాసను గమనించండి అని చెప్తాం మనం అది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, శ్వాసను తప్పుడు వాళ్ళు పీలవబోయారనుకోండి, అరే పీలవకూడదు కదా అనుకుంటారు. అంటే ఈ విధంగా ఇంత క్లారిటీ ఇస్తాం. మళ్ళీ ఇంకోటి, స్టార్టింగు మీరు కళ్ళు మూసుకొని శ్వాసను గమనించినప్పుడు ఏమవుద్దంటే శ్వాస ఎక్కువ నడుస్తుంది, చెస్ట్ కూడా బయటకు వస్తుంది.
ఇట్లా అంటే మనం మొస తీసుకున్నట్టు అనిపిస్తుంది, అది కూడా మీరు తీసుకునేది కాదు. కళ్ళు మూసుకొని శ్వాసను గమనించినప్పుడు కొద్దిగా బ్రీతింగ్ ఎక్కువ వస్తుంది. అంటే మెట్లెక్కితే ఎంత మొస వస్తుందో అంత వస్తుంది. అది కూడా మీకై మీరు తీసుకునేది కాదు, తనకు తానుగా నడిచేదే. ఇలా శ్వాస మీకై మీరు పీలవరాదు, వదలరాదు, ఆపరాదు అని చెప్పేసి వాళ్ళ క్లారిటీ ఇస్తామన్నమాట. మరి ఇన్ని ఆలోచనలు వచ్చినప్పుడు మనకు విశ్వశక్తి ఎలా వస్తుంది అంటే, ఆలోచనకు ఆలోచన మధ్య గ్యాప్లో మనకు తెలియని శూన్యస్థితి ఉంటుంది. ఆ శూన్యస్థితిలో మన కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. అలా ఎంటర్ అయిన ఎనర్జీ ఏదైతే ఉన్నదో బాడీలో ప్రవేశించి నీకేది కావాలనో అది బ్యాలెన్స్ చేస్తుంది. ఇది ధ్యానం చెప్పే పద్ధతి. ఇది ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. అంటే ధ్యానం చేస్తే ఆలోచనలు వస్తాయి అంటే ధ్యానం కుదరకపోవడం అనే సమస్య లేదు. ఈ సిస్టంలో శ్వాస మీకై మీరు పీలవకూడదు, వదలకూడదు, ఆపకూడదు. ఏ ఆలోచన వస్తే దాన్నే గమనించండి. హాఫ్ మినిటా 1 మినిటా గమనించండి. మెల్లగా కట్ చేసి మళ్ళీ శ్వాస మీద కేంద్రీకరించండి. మళ్ళీ 2-3 శ్వాసలు గమనించగానే మళ్ళీ ఒక ఆలోచన వస్తుంది. ఫస్ట్ ఆలోచనకు దీనికి సంబంధం ఏమి ఉండదు, డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి. ఫస్ట్ చికాకు కలిగించే ఆలోచనలు వస్తాయి. తర్వాత రాను రాను ఏమవుతుంది, మనకు కొద్ది ప్రశాంతమైన ఆలోచనలు వస్తాయి. ఇంకా ధ్యానం చేయగా చేయగా ఏమవుతుందంటే నీలోకి వెళ్ళే ప్రశ్న వస్తుంది, నీకు సమాధానం వస్తుంది. ఈ విధంగా మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తూ పోతే నీ గత జన్మ సంస్కారం బట్టి, ఇప్పుడు నీకున్న పరిస్థితులను బట్టి, నీ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి నీకు ధ్యానం ఎలా కుదరాలో అలా కుదురుతుంది. ఇలా వాళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఎటువంటి వాళ్ళైనా ధ్యానంలో కూర్చుంటున్నారు. ఎందుకంటే దానిలో ఇంత ఈజీ అనుకుంటారు. మనం ఫస్టే కనుక చిత్తవృత్తి నిరోధ శూన్యస్థితికి రావాలని చెప్తే వాళ్ళు నాకు శూన్యస్థితి వస్తలేదని ధ్యానమే బంద్ చేస్తారు. ఎప్పుడో మనం ఎన్నోసార్లు చూసాం, మీరు ధ్యానం చేస్తున్నారంటే మాకు కుదరట్లేదు, ఆలోచనలే వస్తున్నాయి అంటారు. మనం ఏం చేసాం, ధ్యానం చేస్తే ఆలోచనలే వస్తాయని ఈ విధంగా చెప్పినట్టు క్లారిటీ ఇచ్చాం. అప్పటి నుండి నా దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తి ధ్యానం చేస్తున్నాడు. వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళకి అనుభవాలు వస్తున్నాయి, ఒక మంచి సిస్టమేటిక్గా వాళ్ళు ఫాలో అవుతున్నారు అది. Okay, thank you. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ఎన్నో మెసేజ్ గల వీడియోస్ చేస్తుంటాను. దయచేసి ఇవి షేర్ చేయండి, అందరికి ఉపయోగపడతాయి. నా సెల్ నంబర్ 9849336202. మళ్ళీ ఒకసారి 9849336202, Kishan Reddy, Warangal. Okay, thank you.